నమస్తే పబ్లిక్, ఎటురు ముందుగా అందరికీ శరణార్థులు. ఇవాళ Telangana లో ముచ్చట్లేందో ఉపాలు అరుచుకునొద్దాం బారి. బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించే బిల్లులకు ఆమోదం తెలపాలని కేంద్రంపై ఒత్తిడి తెచ్చేందుకు Congress పార్టీ ఢిల్లీలో చేస్తున్న ధర్నా సూపర్ హిట్ అయింది. జంతర్ మంతర్ వద్ద జరిగిన ధర్నా దేశవ్యాప్తంగా అందరి దృష్టిని ఆకర్షించింది. డిఎంకే కూడా మద్దతు తెలిపింది. ఇక బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి తీరాలని Congress ముఖ్య నేతలు, ఎంపీలు గళం విప్పిర్రు. మోదీ సర్కారు ఉద్దేశపూర్వకంగానే ఈ బిల్లును ఆమోదించడం లేదని విమర్శలు ఎక్కుపెట్టిర్రు. కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన కొందరు అధికారులు వందల కోట్లు సంపాదించినట్టు ఇప్పటికే ఏసీబీ విచారణలో తేలిందట. అయితే ఈ అధికారులపై ఈడీ కూడా నిఘా వేసిందుల్లో. త్వరలో ఈడీ కూడా రంగంలోకి దిగనుందట. మాదక ద్రవ్యాలు అరికట్టేందుకు ఏర్పాటైన ఈగల్ టీం పక్కా నిఘాతో మాదక ద్రవ్యాలను పట్టుకుంటాంది. ఒడిశా నుంచి యూపీకి తరలిస్తున్న 847 కిలోల గంజాయిని శంషాబాద్ లో పట్టుకుర్రు అధికారులు. ఇక జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ పై విమర్శలు చేసి సెల్ఫ్ గోల్ కొట్టుకుంటూ హరీష్ రావు. కోర్టు ఆదేశాల మేరకు ఏర్పాటైన జ్యుడిషియల్ ఎంక్వైరీ కమిషన్ పై రాజకీయ విమర్శలు చేయడంపై సర్వత్రా విమర్శలు వస్తున్నాయి. BRS ని ఈడీ బీజేపీలో చేరేందుకు చాలా మంది నేతలు సిద్ధమయ్యారట. BRS పార్టీ కూడా త్వరలోనే బీజేపీలో విలీనం కానుందనే చర్చ జరుగుతాంది. BRS పార్టీ కూడా ఈ చేరికలను ప్రోత్సహిస్తుందని BRS లోనే చర్చ నడుస్తుందట. ఈ ఎల్టీ Telangana లో ముచ్చట్లు. మరిన్ని ముచ్చట్లతో మళ్ళీ రేపు కలుసుకుందాం. అందాక ఉంటా మరి. Tata, bye bye.